నిన్న కాంగ్రెస్ నాయకుడు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అందులో మా ఎమ్మెల్యే గారిని, మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ గారిని అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. అసలు మా ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడే అర్హత కానీ స్తోమత కానీ నీకు ఉందా అని అడుగుతున్నా. నువ్వు ఏం మాట్లాడుతావో మాకు తెలుసు. మరి నువ్వు మాట్లాడాలంటే మరి నీ సీనియర్ నాయకులు కూడా ఉన్నారు, మరి వాళ్ళు మాట్లాడలేరా? ఇంత నీకు అత్యుత్సాహం ఎందుకు నాకు అర్థం కావడం లేదు. ఇక ముందు అనుచిత వ్యాఖ్యలు చేస్తే మాత్రం ఖబర్దార్, బాగుండది. మీరు ఏ భాష వాడతారో దానికంటే రెట్టింపు భాష మేము వాడగలుగుతాం. మీ రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి శిక్షణ మాకు ఇవ్వలే. ఏది పడితే అది మాట్లాడితే మాత్రం బాగుండది. నిన్న నీళ్ళ గురించి మాట్లాడడం జరిగింది. అసలు హుస్నాబాద్ టౌన్ గురించి నీకు తెలుసా అని నేను మాట్లాడుతున్నాను. ఫస్ట్ అది తెలుసుకో హుస్నాబాద్ టౌన్ గురించి. హుస్నాబాద్లో అసలు ఈ నీళ్లు దేని కొరకు వస్తున్నాయి? తీగలకుంటలో మీ నాయకుడు టి అంజయ్య మార్కెట్ యార్డ్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ పాపం మీదే. ఒకవేళ కనుక తీగలకుంటను తీగలకుంట లెక్క ఉంచినట్టయితే ఇవాళ మెయిన్ రోడ్ ప్రజలు 3వ వార్డు కానివ్వండి, 7వ వార్డు కానీ, 14వ వార్డు కానివ్వండి, 7వ వార్డు కానివ్వండి, 17వ వార్డు కానివ్వండి, 4వ వార్డు కానివ్వండి, ఇవన్నీ మెయిన్ రోడ్డు ప్రజలు ఇవాళ దుర్భర పరిస్థితి ఎదుర్కొనకపో. మీరు చేసేది చేస్తారు, మా ఎమ్మెల్యే మీద దుమ్మెత్తిపోస్తారు. అసలు దాని ప్రణాళిక తయారు చేసింది నీకు తెలుసా? వాళ్ళ మా ఎమ్మెల్యే గారు సిద్దిపేట నుండి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ను, అధికారులను పిలిపించి ఒక ప్రణాళిక తయారు చేసిండ్రు ఈ నీరు డైవర్ట్ చేయడానికి. హరీష్ రావు గారు గౌరవ మంత్రివర్యులప్పుడు వారు ఏం సలహా ఇచ్చిందంటే, మనకు హైవే వస్తుంది కనుక మనం పెట్టిన డబ్బులు వేస్ట్ అవుతాయి, హైవే పనులు పూర్తయిన తర్వాత మనం ఏదైనా ఉంటే ఆలోచిస్తాం. వాళ్ళు బ్రహ్మాండంగా రోడ్డుకి ఇరువైపులా కూడా పెద్ద డ్రైన్ కడతారు, తర్వాత మనం ఆలోచిస్తామని చెప్పడం వల్ల అది ఆ పని ఆగిపోయింది. ఏదైనా ఉంటే తెలుసుకొని మాట్లాడు. కుక్కలు దొంగలు పడ్డాక 6 నెలలు 6 నెలల కుక్కలు మురిగినట్టు మాట్లాడతాను. అసలు నీకు తెలుసా ఎన్ని వార్డులు తిరిగిండు ఎమ్మెల్యే గారు, ఏమేం చేసిండ్రు, ఏమేం ప్రణాళిక తయారు చేసిండ్రు మీకు తెలుసా?
అసలు మా ఎమ్మెల్యే గారు ఏం మాట్లాడిండ్రు? మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు ఒక సంవత్సరం లోపల పని పూర్తి చేస్తా అని మాట్లాడిండు. పని పూర్తి కాకపోతే క్యాంప్ ఆఫీస్కి వచ్చి ధర్నా చేయండి అని చెప్పిండు. అదే గుర్తు చేసిండు మా ఎమ్మెల్యే గారు. ఒకవేళ కనుక సంవత్సరం వరకు పని పూర్తి చేయకపోతే మీ క్యాంప్ ఆఫీస్కి వచ్చి మేము ధర్నా చేస్తామని మాట్లాడడం జరిగింది. అదేం చెడ్డ మాటనా? ఒక ప్రతిపక్షాలకు మాట్లాడే అర్హత లేదా? మీరు మాట్లాడిందే మాట్లాడి, ఏమైనా బూతులు మాట్లాడినా మీ రేవంత్ రెడ్డి గారు మీ నాయకులు లెక్క ఏది పడితే అది ఇష్టం ఉన్నట్టు? ఒక సంస్కారం గల కుటుంబంలో పుట్టినోడు, ఒక సాంప్రదాయం గల కుటుంబంలో పుట్టినోడు మా ఎమ్మెల్యే. గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకో, పాలిటెక్నిక్ కాలేజ్ తీసుకో, సీసీ రోడ్లు తీసుకోండి, డ్రైనేజీలు తీసుకోండి, మైనార్టీ స్కూల్ తీసుకోండి, KG to PG school తీసుకోండి, సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ తీసుకోండి, డిగ్రీ కాలేజ్ తీసుకోండి, ప్రతీది కూడా మా ఎమ్మెల్యే గారు చేసిందే. సోయిందా నీకేమన్నా? తెలుసుకొని మాట్లాడు. ఆయన లాగా పరిపాలించగలరా? ఆయన లెక్క చేయగలరా మీరు? ఇవాళ డెవలప్మెంట్ గురించి మాట్లాడుతున్నావే, ఇలా నీ ప్రవీణ్ రెడ్డి ఇవాళ రెండు చౌరస్తాలలో కూడా ఫ్లెక్స్ పెట్టడం జరిగింది. 400 కోట్లతోని మేము అభివృద్ధి చేసినామని మాట్లాడడం జరిగింది. కేవలం 9 సంవత్సరాల్లో కూడా 10,000 కోట్ల డెవలప్మెంట్, 10,000 కోట్ల నిధులు తీసుకొచ్చిన ఘనత మా ఎమ్మెల్యే గారిది. అంతేకాదు, ఇలా మీ పార్టీ నాయకులు చావు బతుకులలో ఉంటే నీ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తీసుకుపోయి కేసీఆర్ గారి దగ్గర 15 లక్షల రూపాయలు ఇప్పించిన సమర్థుడు, అసమర్థుడు కాదు. తెలుసుకొని మాట్లాడు. నీకేం తెలియదు, పొలిటికల్ తెలియదు, నీ ఏజ్ తగ్గట్టు మాట్లాడు, నీ స్తోమత తగ్గట్టు మాట్లాడు, నీ సీనియర్లను తెలుసుకో. ఇలా మూడో వార్డులో, ఏడో వార్డులో ఎన్నిసార్లు తిరిగినాం ఎమ్మెల్యే గారిని తీసుకొని. ఒకసారి తెలుసుకొని మాట్లాడు. నీ మాజీ టౌన్ ప్రెసిడెంట్ అక్కు శ్రీనివాస్ గారిని తెలుసుకొని మాట్లాడు. ఎన్ని డ్రైన్లు కట్టించిండు, ఎన్ని సీసీ రోడ్లు కట్టించిండు. ఏం మాట్లాడతావా? మాట్లాడితే ఓ పద్ధతి ఉండాలి, ఓ సంస్కారం ఉండాలి. నోరుంది కానీ ఏది పడితే అది మాట్లాడతావా? ప్రాజెక్టు గురించి మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడతావు ప్రాజెక్టు గురించి నువ్వు? After all 1.32 TMC capacity కలిగినటువంటి ప్రాజెక్టే 10 సంవత్సరాలు మీరు పని చెయ్యలేక కాంట్రాక్టర్లు వెళ్ళిపోయారు అక్కడ నుండి. మీరా మాట్లాడేది? అటువంటి ప్రాజెక్టు 8.32 TMC కెపాసిటీకి పెంచి పనులు పూర్తి చేసిండ్రు. దాన్ని కూడా మీరు దొంగ కేసులు వేయించిండ్రు, వాళ్ళను రెచ్చగొట్టిండ్రు, husnabad తీసుకొచ్చి క్యాంప్ ఆఫీస్ మీద దాడులు చేయించిండ్రు, వాళ్ళని తన్నులు పడిచ్చిండ్రు, పోతూ పోతూ మీరు తిండి పెట్టిండ్రు. ఇటువంటి నీచ రాజకీయాలు చేసిండ్రు. కానీ మా ఎమ్మెల్యే గారు అట్లా కాదే, కట్ట మీద దావతులు అన్నవే, కట్ట మీద దావతులు చేయడానికి ప్రధాన కారణం పని పూర్తయింది, ఒక మైసమ్మ ఉంటుంది, ఒక మైసమ్మ చేయాలనే సదుద్దేశంతో ప్రజలను పిలిపించి ఒక దావత్ పెట్టడం జరిగింది. మీలాగా 108 అంబులెన్స్ కొరకు హుస్నాబాద్లో చందాలు వసూలు చేసి, భిక్షాటన చేసి, డబ్బులు పంచుకొని దావతులు చేసిన సంస్కృతి కాదు మా బీఆర్ఎస్ పార్టీది. మా ఎమ్మెల్యే గారు సొంత డబ్బుతోని అక్కడ మైసమ్మ చేయడం జరిగింది. ఒక్కటంటే మేము నాలుగు మాట్లాడతాం, మా దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయి. అనవసరంగా మీ మంత్రివర్యులను అనేదాకా తెచ్చుకోకండి. మేము చాలా గౌరవిస్తున్నాం, మేము అభివృద్ధిని కోరుకుంటున్నాం, మాకు ఆ నమ్మకం ఉన్నది, మంత్రివర్యులు చేస్తారని మాకు నమ్మకం ఉన్నది. ఆ నమ్మకాన్ని మీరు పోగొట్టుకోకండి.
Husnabad పట్టణంలోతో పాటు రాష్ట్రంలో కూడా భారీ వర్షాలు కురవడం జరిగింది. ఆ పరిస్థితులను, వర్షానికి ఇబ్బందిగా గురైన ప్రాంతాలను చూడడానికి వచ్చినటువంటి మా మాజీ ఎమ్మెల్యే గారు శ్రీ సతీష్ కుమార్ గారు రావడం జరిగింది. వారు వచ్చి కొన్ని సూచనలు ఇప్పుడున్న ప్రభుత్వానికి చేయడం జరిగింది. ఆ సూచన పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం నాయకులు కొందరు ప్రెస్ మీట్ పెట్టి మా మాజీ ఎమ్మెల్యే గారిని అగౌరవపరిచేటట్టు మాట్లాడడం జరిగింది. ఇది వారికి సరైనది కాదని మా యొక్క ఉద్దేశం. ఎందుకంటే హుస్నాబాద్ పట్టణంలో ఎంత అభివృద్ధి జరిగిందో ఇప్పుడున్న పట్టణ ప్రజలకు తెలుసు. ఆయనకు ప్రేమ ఉన్నది కాబట్టే, హుస్నాబాద్ పట్టణం ప్రేమ ఉన్నది కాబట్టే, ఇబ్బంది అయింది కాబట్టి ఆయన రావడం జరిగింది. ఆయన సూచన కూడా చేయడం జరిగింది. అందులో కూడా ఎలాంటి అసభ్యకరమైన పదాలు వాడలేదు. కానీ మీ నాయకులు ప్రెస్ మీట్ పెట్టి మా ఎమ్మెల్యే గారిని, మాజీ ఎమ్మెల్యే గారిని అలాంటి పదాలు వాడడం అనేది సరైనది కాదని, మరియు మా ఎమ్మెల్యే గారు ఏదో దొంగ లెక్క వచ్చిందనుడు, అట్లాంటి మాటలకు అసలు అది కరెక్ట్ కానే కాదు. ఎందుకంటే కరోనా పరిస్థితులలో ఎంతో ఇబ్బంది ఉన్నా కానీ ప్రజల కోసం హుస్నాబాద్ పట్టణంలో ప్రతి వార్డులో తిరిగిన ఘనత మా ఎమ్మెల్యే గారిది. అలాగే సహాయ సహకారాలు కూడా చేయడం జరిగింది. తన సొంత ఖర్చులతోని ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. అవన్నీ కూడా తెలిసిన వాళ్ళు అయితే ఇట్లాంటి పదాలు అసలు వాడనే వాడరు. కాబట్టి కొంచెం తెలుసుకొని మాట్లాడాలి, అలాగే అవగాహన చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అలాగే హుస్నాబాద్ పట్టణంలో అభివృద్ధికి గాను 2 సార్లు అవార్డు కూడా రావడం జరిగింది. కేంద్ర ప్రభుత్వమే మనను మెచ్చుకోవడం జరిగింది. అవి కూడా మీరు ఒకసారి తెలుసుకోవాలి. ఇంకొకసారి మా గౌరవ మాజీ ఎమ్మెల్యే గారి పట్ల అసభ్యకరమైన మాటలు మాట్లాడితే ఖచ్చితంగా మేము ఊరుకోము. మీ క్యాంప్ ఆఫీసు వద్ద కూడా ధర్నా చేయడానికి ఎలాంటి ఇబ్బందులు కూడా మాకు లేవు. కాకపోతే మంత్రి గారి మీద గౌరవంతో ఖచ్చితంగా చేస్తారని నమ్మకంతోనే సూచనలు ఇవ్వడం జరిగింది. కాబట్టి మేము ఇప్పుడు ఆగడం జరుగుతుంది. ఇంకోసారి మటుకు మీరు అలానే చేస్తే ఖచ్చితంగా క్యాంప్ ఆఫీసుల వద్ద ధర్నా చేయడం జరుగుతుంది, అడ్డుకోవడం కూడా జరుగుతుందని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఇటు అవకాశం ఇచ్చి
అందరికీ నమస్కారం. నేను టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తను మాట్లాడుతున్నా. నిన్న కాంగ్రెస్ మహిళ ఒక వార్డు మెంబర్ అయి ఉండి మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ సార్ను బుద్ధి లేదు అని మాట్లాడింది. ఆ మాటలు కరెక్ట్ కాదు. ఆమె ఒక పదవి మీద ఉన్నది. పదవి మీద ఉన్నప్పుడు అదే మాట మాట్లాడేది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. మాకు కూడా వస్తాయి మాటలు, మాకు అంతకంటే ఎక్కువ వస్తాయి మాటలు. మా ఎమ్మెల్యే ఏం చేయలేదు, ఏ వార్డుకు పోలేదు అని మాట్లాడుతుంది. మా ఎమ్మెల్యే 1వ వార్డు నుండి 20 వార్డుల వరకు ప్రతి వాడ వాడకు, ప్రతి గల్లి గల్లికి, ప్రతి సంధి సంధికి, ప్రతి ఇంటి దగ్గరికి పోయి ప్రతి వాళ్ళని మందలిచ్చి, ప్రతి పేదలను, ఉన్నోళ్ళను లేనోళ్ళను అందరినీ మందలిచ్చుకుంటూ మీ సమస్యలు ఏం సమస్యలు అమ్మ చెప్పండి నేను చేస్తానంటే, మా సమస్యలు ఇవి సార్ అని అంటే, సరే మీ సమస్యలు చేసే బాధ్యత నాదని మాట తీసుకొని వాళ్ళు ఏమేం చెప్పిండో ప్రతి పని చేసి పెట్టిండు మా ఎమ్మెల్యే సార్. మీ ఎమ్మెల్యే కార్లో వస్తాడు, కార్లో పోతాడు, ఇట్లా చేతి ఊపుకుంటూ పోతాడు అంటే కార్లో వచ్చి కార్లో పోకపోతే నడుచుకుంటూ వచ్చి నడుచుకుంటూ పోతాడా? మీ ఎమ్మెల్యే కూడా కార్లో వచ్చి కార్లోనే పోతుండు కదా. మీ ఎమ్మెల్యే నడిచిపోకుండా నడిచొచ్చుకుంటూ వస్తలేడు కదా. 10 నెలలు చేసిన ఎమ్మెల్యేనే మీరు అట్లా టైగర్ అని మాట్లాడితే, 10 సంవత్సరాల సుంది చేసిన మా ఎమ్మెల్యే సార్ ఒక పులి, బోన్లో ఉన్న పులే బోన్ బయటకు వచ్చిన పులే, పులి బక్కబడ్డ పులి సార్కలు బక్కబడే మా ఎమ్మెల్యే మా పులి. మా ఎమ్మెల్యే చేసిన పనులు ఏం పనులు చేయలేదు అని అంటే ప్రతి వాళ్లకు, ప్రతి పేద వాళ్లకు ఎవరికి ఏమి సహాయం కావాలన్నా కూడా ప్రతి వాళ్ళకు సహాయం చేసిండు. ఎవరైనా చనిపోయిన వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళకు డబ్బు సహాయం చేసిండు. ప్రతి పేద వాళ్ళకు ఈ సమస్య ఉన్నదంటే కూడా ఆ సమస్యలు తీర్చిండు. ఏం పనులు చేయలేదని ఎట్లా మాట్లాడతావు? ఎట్లా మాట్లాడుతావు? ఒక పదం మీద ఉన్నావు, ఆ మాటలు మాట్లాడు కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు ఆ మాటలు. మా ఎమ్మెల్యే ఏం పనులు చేయలేదు అని అంటే రోడ్లు పోయించిండు, గ్రామ పంచాయతీకి నిధులు తీసుకొచ్చిండు, మిషన్ భగీరథ నీళ్లు తీసుకొచ్చిండు, మాతాశిశు హాస్పిటల్ చేపించిండు, ఏం పనులు అన్ని పనులు చేపి మా ఎమ్మెల్యే ఏమేం పనులు అన్నాడో అన్ని పనులు చేపించిండు. మీ ఎమ్మెల్యే ఇట్లా ఏమైనా అన్న పనులు చేపించిండు. 6 గ్యారంటీలు ఇచ్చిండు. ఏ గ్యారంటీ చేసిండు? ఒక్క గ్యారంటీ కూడా చేయలేదు మీ ఎమ్మెల్యే. మీ ఎమ్మెల్యే కరీంనగర్లో చేయనికి చేతగాక హుస్నాబాద్కి వచ్చి ఇక్కడ హుస్నాబాద్ ప్రజలను మభ్యపెట్టి బొంకిచ్చి బోర్రిచ్చి ఇక్కడ ఓట్లు వేసుకొని పదవి మీద ఇక్కడ ఉండి మాటలు మాట్లాడుతాండి మీ ఎమ్మెల్యే. మీ ఎమ్మెల్యే మాటలను జాగ్రత్తగా మాట్లాడమని చెప్పు, ఖబర్దార్ నేను చెప్తున్నా. మా ఎమ్మెల్యే చేసిన పనుల్లో మీ ఎమ్మెల్యే చేసింది ఒక రూపాయి మందం కూడా కాదు. మా ఎమ్మెల్యేని అనే అధికారం మీకు ఎక్కడిది? మీరు ఒక 10 నెలలు చేసిన ఎమ్మెల్యేని మీరు అంత మాట్లాడితే 10 ఏళ్ళ సుంది చేసిండు మా ఎమ్మెల్యే. మా MLA sir Satish Kumar sir. మా సతీష్ కుమార్ సార్ని ఏం పని చేయలేదని ఎట్లా అంటారు?
ఎట్లా మాట్లాడుతావు నువ్వు మా ఎమ్మెల్యే సార్ను? మా ఎమ్మెల్యే సార్ చేసిన పనులు, అన్న పనులు, అన్ని పనులు చేసిండు. మీ ఎమ్మెల్యేయా ఎక్కడికన్నా వచ్చిండా? ఏ ప్రజలకన్నా సాయం చేసిండా? ఎవరికన్నా 10 రూపాయలు ఇచ్చిండా? ఏ వాడలో కనబడ్డాడు? మా ఎమ్మెల్యేయా మాలేసుకొని తిరిగిండు, ప్రతి గల్లి గల్లీకి తిరిగిండు, ప్రతి వార్డులకు తిరిగిండు అని మాట్లాడినావు. ఏ వార్డుకు తిరిగిండు? ఏ గల్లీకి తిరిగిండు? మాకైతే ఏనాడు మాలేసుకొని ఏ గల్లీకి ఏ వార్డుకు తిరిగింది మేము చూడలే. అది మీ వాడకే తిరిగిండు కావచ్చు, కానీ మాకైతే తెలియదు. కానీ మా ఎమ్మెల్యే ప్రతి వాడ వాడకు, ప్రతి గల్లి గల్లీకి, ప్రతి ఇల్లు ఇల్లుకు క్రమం తప్పకుండా ప్రతి మహిళను కానీ ఎవరిని కానీ మందలించుకుంటా వాళ్ళకు మీకు సహాయం కావాలని చేసిండు, చేసి చూపెట్టిండు. మీలాగా దొంగ మాటలు మాట్లాడలేదు. మీ కాంగ్రెస్ ప్రభుత్వం మాట్లాడినట్టుగా, మీ కాంగ్రెస్ నాయకులు మాట్లాడినట్టుగా మా తెలంగాణ మా ఎమ్మెల్యే సార్ మాట్లాడలేదు. చెప్పిన పనులు బరాబరి చేసిండు. మీలాగా తప్పించుకొని మాటలు మాట్లాడలేదు మా ఎమ్మెల్యే సార్. మా ఎమ్మెల్యే సార్ని ఏమని మాట్లాడుతున్నావు? సతీష్ కుమార్ సార్ ఏం పనులు చేసినట్టు, ఏం పనులు చేసిన మా పనులు చేసి మీ పనులు మీరు చేసిన పనులు ఏం లేవు. ఆ బస్సుల గురించి అంటారు. బస్సుల గురించి దేని గురించి? ప్రతి వాళ్ళు పోతారు, పేద ప్రజలు పోతారు, ఉన్నోళ్ళు పోతారు, లేని వాళ్ళు పోతారు. అది దేనికి? 6 గ్యారంటీ. మా ఎమ్మెల్యే సార్ ఏమన్నాడు? మీరు 6 గ్యారంటీలు ఇచ్చిండు కదా, 6 గ్యారంటీలు చెయ్యరు అని ఒక మాట అన్నాడు మా సతీష్ కుమార్ సార్. అది అనుడు తప్ప, అది కరెక్ట్ కాదా? అడగవలసిన సమయం వచ్చింది, మీరు చెయ్యలేదు కాబట్టి చెయ్యరు అని అన్నాడు. దాంట్లో మీరు కూడా మా తెలంగాణ దాని మీద మీరు బురదరుద్దుడు మాటలు మాట్లాడు, నోటికి ఎంత వస్తే అంత మాటలు మాట్లాడు, అది మీకే చెల్లుతుంది కానీ కాంగ్రెస్ నాయకులకే చెల్లుతుంది, కాంగ్రెస్ మహిళలకే చెల్లుతుంది, కాంగ్రెస్ మహిళలకే చెల్లుతుంది. కానీ మాకు ఆ మాటలు రావు, మేము ఆ మాటలు మాట్లాడము. ఆ మాటలు మాట్లాడి మాకు కూడా వస్తాయి, అంతకంటే ఎక్కువ వస్తాయి. కానీ మీలాగా, మీ కాంగ్రెస్ నాయకులలాగా, మీ కాంగ్రెస్ మహిళలలాగా, మీ కాంగ్రెస్ వార్డు మెంబర్లలాగా దిగజారి మాట్లాడం మేము. మేము ఒక పద్ధతి మీద మాట్లాడతాం. మాకు ఎమ్మెల్యే సార్ ఒక పద్ధతి నేర్పిండు. వాళ్ళు ఎటువంటి వాళ్ళు కానీ వాళ్లకు మంచి మర్యాద కొద్ది మాట్లాడాలని మాకు ఒక రెస్పెక్ట్ నేర్పిండు మా ఎమ్మెల్యే సార్. అదే రెస్పెక్ట్ మీద మేము మాట్లాడతాం, మీలాగా దిగజారి మాట్లాడు. జై తెలంగాణ.